బాప్ 10 నంబర్, బేటా నంబర్ 1. ఓల్డ్ సిటీని షేక్ చేస్తున్న మత్తు జ్యూస్ కేసులో ఖాకీలు తెలిసిన మిస్టరీ ఇదే. మత్తు జ్యూస్ కా పీచే అసలీ కహానీ తెలిసి పోలీసులే షాక్ అయిపోయారు.
కుర్రాడు వచ్చాడు, వినయ విధేయులతో మర్యాదపూర్వకంగా జ్యూస్ ఇచ్చాడు, శుక్రియా అంటూ వెళ్లిపోయాడు. ఫ్రీగా వచ్చిన జ్యూస్ తాగిన వాళ్లు మత్తుమందు జల్లినట్టు మగతలోకి జారుకున్నారు. కట్ చేస్తే డబీర్పురా పోలీసుల దర్యాప్తులో జ్యూస్ కపీచే జ్యువెలరీ షాప్ చోరీ స్కెచ్ బయటపడింది. బాప్ ఔర్ బేటా సహా ముగ్గుర్ని అరెస్టు చేశారు సౌత్ ఈస్ట్ పోలీసులు. డబీర్పురాలో ఓ జ్యువెలరీ షాప్ను టార్గెట్ చేసిన నిందితులు సినీ ఫక్కీలో జ్యూస్ స్కెచ్ను అమలు చేశారు. బాప్ 10 నెంబర్, బేటా 1 నెంబర్ అనేలా అయ్యా కొడుకులు ఖతర్నాక్ ప్లానేశారు. మత్తు కలిపిన జ్యూస్ని ఇచ్చి షాప్ను లూటీ చేయాలన్నది వాళ్ల ఐడియా. కుర్రాడు వెళ్లి జ్యువెలరీ షాప్ వాళ్లకు జ్యూస్ ఇచ్చాడు. వాళ్లకు డౌట్ వచ్చింది. ఎందుకని అడిగారు కూడా. ఖురాన్ పఠించాను, ఆ ఖుషీలో చిన్న ట్రీట్ ఇస్తున్నానన్నాడు. అభినందించి జ్యూస్ తాగారు. అంతే, ఆ తర్వాత మగతలోకి జారుకున్నారు. ఇలానే పక్క షాప్ వాళ్లను కూడా మత్తుతో పడుకోబెట్టేశారు ఆ తండ్రి కొడుకు. ఐడియా వర్కౌట్ అయింది. కానీ జ్యువెలరీ షాప్ను దోచుకోవాలనుకున్న వాళ్ల ఆపరేషన్ ఫెయిల్ అయింది. అందుకు కారణం కొంతమంది జ్యూస్ తీసుకోకపోవడం. అయితే జ్యూస్ తాగిన వాళ్లు మగతలోకి జారుకోవడంతో కలకలం రేగింది. హుటాహుటిన హాస్పిటల్కు తరలించారు. వాళ్లు మెలకువలోకి రావడానికి 15 గంటలకు పైగా టైం పట్టింది. మ్యాటర్ పోలీసులకు తెలిసింది. దర్యాప్తు చేస్తే జ్యూస్లో మత్తుమందు కలిపిన ముచ్చట తెలిసింది. వైడ్ యాంగిల్లో విచారణ చేపట్టారు. సీసీ ఫుటేజ్ను తిరిగేసి నిందితుల జాడ పసిగట్టారు సౌత్ ఈస్ట్ పోలీసులు. ముగ్గురు నిందితులను అరెస్టు చేశారు. జ్యువెలరీ షాప్లో చోరీ చేసేందుకు జ్యూస్లో మత్తుమందు కలిపి ఇచ్చినట్టు నేరాన్ని అంగీకరించారు నిందితులు. ఓల్డ్ సిటీలో సంచలనం రేపిన జ్యూస్ కేసులో అలా మిస్టరీ వీడింది. ట్రైన్లోనే కాదు ఎక్కడైనా సరే అపరిచితులు ఇలా ఇచ్చే పానీయాలను, తినుబండారాలను తీసుకోవద్దని సూచించారు పోలీసులు.